ఉన్నత విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నది మంత్రి నారా లోకేష్ అంటూ నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని లక్షల విలువ చేసే బుక్స్ కేక్ కట్ చేసి నారా లోకేష్ కు ఎమ్మెల్యేలు గౌరీ చరితారెడ్డి, బొగ్గుల దస్తగిరి, గిత్తా జయసూర్య జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్యు అభివృద్ధికి అధిక నిధులు కేటాయించింది కూటమి ప్రభుత్వమేనని, కర్నూలు జిల్లాలో పరిశ్రమలు స్థాపించి స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని అన్నారు. విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తూ చదువుకున్న ప్రతి యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ కృషి చాలా గొప్పదని పాణ్యం, కోడుమూరు, నందికొట్కూరు ఎమ్మెల్యేలు కొనియాడారు. రాయలసీమ యూనివర్సిటీలో లోకేష్ జన్మదినం సందర్భంగా యూనివర్సిటీ పేద విద్యార్థులకు 10 లక్షల విలువ చేసే బుక్స్ ను దాతా స్పెక్ట్రమ్స్ పబ్లికేషన్ అధినేత సూరినేని మోహన్ నాయుడు అందించిన బుక్స్ ను పేద విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆచార్య ఎన్టీకే నాయక్ మాట్లాడుతూ పేద విద్యార్థులు ఉన్నత విద్య చదువుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం బాగా కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ విద్యార్థి యువజన సంఘాలు జేఏసీ చైర్మన్ శ్రీరాములు, నవ్య ఆంధ్రప్రదేశ్ విద్యార్థి జేఏసీ అధ్యక్షులు Ayyaswamy, RU NSS coordinator Nagaraju, non teaching employees association సభ్యులు Narayana, Nagaraju, Hussain, Venkataswamy, librarian Nagabhushanam, RU engineer కళాశాల ప్రిన్సిపల్ హరిప్రసాద్ రెడ్డి, తెలుగు శ్రీనివాసులు, యూనివర్సిటీ విద్యార్థి నేత నాగరాజు, ప్రశాంత్, దివాకర్, నరసింహరాజు, రాజన్న, జయన్న తదితరులు పాల్గొన్నారు.
తండ్రికి తగ్గ తనయుడిగా అతి చిన్న వయసులోనే ఎంతగానో కృషి చేసినారు. పాదయాత్ర చేయడం జరిగింది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. అంతేకాకుండా మినిస్టర్ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థుల కోసం, చదువుకున్న యువతీ యువకుల కోసం ఆయన ఉద్యోగాలు తీసుకొని రావాలి. ఏ పరిశ్రమలు మన రాష్ట్రానికి వస్తే మన యువతీ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి అన్న అంశంపైనే ఆయన నిరంతరము కృషి చేస్తా ఉన్నారు. చూడండి.
అలాగే మన యొక్క ఈరోజు మోహన్ నాయుడు అని సార్ గారు దాదాపు 10 లక్షల బుక్స్ మీకు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారంటే చాలా సంతోషకరం. అది ఈరోజు మా లోకేష్ బాబు గారి పుట్టినరోజు.
స్పెక్ట్రమ్ గ్రూప్ ఆఫ్ పబ్లికేషన్ వారు 10 లక్షల వర్త్ ఆఫ్ బుక్స్ను ఇంజనీరింగ్ విద్యార్థుల కోసము రాయలసీమ యూనివర్సిటీ లైబ్రరీకి ఇవ్వడము వారికి రాయలసీమ యూనివర్సిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా విద్యార్థులు ఈ బుక్స్లను ఉపయోగించుకొని వారి భవిష్యత్తులో మంచి అభివృద్ధికి రావాలని కోరుకుంటున్నాను. ఈ ఆర్గనైజేషన్ చేసిన శ్రీరాములు వారి మిత్రబృందానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలను రాయలసీమ యూనివర్సిటీలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Rayalaseema university vice chancellor professor NTK Naik గారు, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారు, అదేవిధంగా కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారు రావడం జరిగింది. ఈ బర్త్డే సందర్భంగా స్పెక్ట్రమ్ గ్రూప్ ఆఫ్ పబ్లికేషన్ వారు రాయలసీమ యూనివర్సిటీకి 10 లక్షలు విలువ చేసే బుక్స్ను కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు అనేక చెట్లను నాటి ఈరోజు రాయలసీమ యూనివర్సిటీని గ్రీన్ యూనివర్సిటీగా మార్చాలని దృఢ సంకల్పంతో ఎన్ఎస్ఎస్ వారు కూడా చేయడం జరిగింది.